Hi guys, పిచ్చెక్కించే క్లైమాక్స్ నిజం. ఎందుకంటే ఫస్ట్ టైం చూసినప్పుడు క్లైమాక్స్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఆ ట్విస్ట్ ఏదైతే ఉందో అది కొద్దిగా నాకు ఎందుకో డల్ అయిందేమో, ఆ, కొద్దిగా గ్రాఫ్ ఇట్లా లేస్తున్నది ఆ మ్యూజిక్కి. బట్ ఆ ట్విస్ట్ ఏదైతే ఉందో నాకు కొద్దిగా డల్ అయిందేమో అని- అని నా ఫీలింగ్. బట్ సెకండ్ టైం మళ్ళీ చూడడం జరిగింది. సినిమా మొత్తం ఒక ఎత్తు, క్లైమాక్స్ ఇంకొక ఎత్తు, పిచ్చెక్కించే క్లైమాక్స్. నేను చెప్తున్నాను కదా, క్లియర్గా అర్థం చేసుకున్నట్లయితే చాలా డీటెయిలింగ్ ఉన్నది. సో సెకండ్ పార్ట్కి చాలా రూట్ కాసెస్ ఉన్నాయి. థియేటర్లకు వెళ్ళి బయటకు వెళ్తుంటా ఉంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పర్సెప్షన్స్లో వస్తున్నాయి అనమాట డౌట్స్. సో మీకేమనిపించింది ఆ ట్విస్ట్ చూడగానే, మీకేం అర్థమైంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి మీ ముంగటికి వస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అనేది చేయండి. ఇక్కడ చూడండి, మొత్తం మూడు కట్అవుట్లు పెట్టారు సుదర్శన్ దగ్గర. సో నేనైతే సెకండ్ టైం చూసాను. వీలైతే కుదిరితే మళ్ళీ వీకెండ్ కూడా ప్లాన్ చేస్తాను. ఆ, సుదర్శన్లో ఆ, మీరు కూడా చూడడానికి ట్రై ట్రై చేయండి. Four K laser projection with Dolby Atmos అద్దరిపోతుంది. మొన్న ఫ్యాన్ సెలబ్రేషన్స్లో కట్అవుట్ అనేది డ్యామేజ్ అవ్వడం జరిగింది కదా, సో అదే ప్లేస్లో ఇంకో కట్అవుట్ అనేది తెచ్చిపెట్టారు. సో అది కూడా మీకు ఎండ్ ఆఫ్ the వీడియోలో చూపిస్తాను, వీడియో క్లిప్ పెడతాను, చూసేయండి. వీలైతే సుదర్శన్లో టికెట్స్ బుక్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇదే ఆ కట్అవుట్, కొత్త కట్అవుట్ అది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి మీ ముంగటికి వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ Sujan Insights.